కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి, ప్రస్తుతం కురుస్తున్న అధిక వర్షాల నుండి పంటల సస్యరక్షణకు చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు సస్యరక్షణ శాస్త్రవేత్త పి విజయ్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు.
రైతు సోదరులకు నమస్కారం. హైదరాబాద్ వాతావరణ కేంద్రం వారి సమాచారం ప్రకారం రానున్న మూడు రోజుల్లో జిల్లాలో అక్కడక్కడ భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రస్తుతం అధిక వర్షాల ప్రభావం వల్ల వివిధ పంటల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. జిల్లాలో భారీ వర్ష సూచన ఉన్నందున పొలం నుంచి మురుగునీరు బయటికి పోయే విధంగా ప్రస్తుతం సాగు చేసే వానాకాల పంటలైనటువంటి వరి, మొక్కజొన్న, సోయా చిక్కుడు, పత్తి, కంది, పసుపు మరియు ఇతరత్ర కూరగాయలు పొలాలలో నీటి కాలువలను ఏర్పాటు చేసుకొని బయటికి పోయే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా అన్ని పంటల్లో రసాయన పిచికారీ చేయడం మరియు ఎరువులు వేయడం వాయిదా వేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం పంట సంబంధిత ప్రత్యేక చర్యల గురించి చూసుకున్నట్లయితే ముందుగా వరి పంటలో వాతావరణ పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి మార్పుల ప్రభావం వల్ల కాండం తొలిచే పురుగు, అలాగే ఆకుముడత, పాంపుడ తెగులు మరియు కాండం కుళ్ళు తెగులు, అలాగే బ్యాక్టీరియా ఎండాకు తెగులు ఆశించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి పంటను జాగ్రత్తగా గమనించుకుంటూ వర్షాలు తగ్గిన తర్వాత మాత్రమే వాటి నివారణ చర్యలు చేపట్టుకోవాలి. ముందుగా మనం వరిలో కాండం తొలుచు పురుగు అలాగే ఆకుముడత పురుగు యొక్క నివారణ చర్యలు చూసుకున్నట్లయితే రెండు గ్రాముల కార్టాప్ హైడ్రోక్లోరైడ్ మందును లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఒకవేళ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లు గమనించినట్లయితే క్లోరాంత్రనిలిప్రోల్ అనేటువంటి మందును సున్నా పాయింట్ మూడు మిల్లీలు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా వరిలో పాంపొడ తెగులు మరియు కాండం కుళ్ళు తెగులు కూడా ఆశించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండింటికి కలిపి మనం నివారణ చూసుకున్నట్లయితే ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ మరియు టెబికోనజోల్ అనేటువంటి మందును సున్నా పాయింట్ నాలుగు గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా మనకి బ్యాక్టీరియా ఎండాకు తెగుల్లో చూసుకున్నట్లయితే ప్రస్తుతం తాత్కాలికంగా నత్రజని సంబంధిత ఎరువులు పూర్తిగా నిలిపివేసి ఎకరానికి పదిహేను కిలోల నుండి ఇరవై కిలోల పొటాషు వేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మనకి బ్యాక్టీరియా ఎండాకు తెగుల నుండి పూర్తిగా రక్షించేటువంటి సస్యరక్షణ మందులు మార్కెట్లో అందుబాటులో లేవు కాబట్టి కొంతవరకు వాటిని నియంత్రించే మందులైనటువంటి ప్లాంటోమైసిన్ అనేటువంటి మందును సున్నా పాయింట్ నాలుగు గ్రాములు ఒక లీటర్ నీటికి చొప్పున కలుపుకొని వారం వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసుకున్నట్లయితే కొంతవరకు ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు నివారణ లేదంటే దీని యొక్క వ్యాప్తిని పంట పొలాల నుండి అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క తెగులు వరి పొలంలో ఒక పొలం నుండి ఇంకో పొలానికి నీరు వ్యాప్తించడం వల్ల కూడా వృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ యొక్క పంట పొలాల నీటి విషయంలో కూడా జాగ్రత్త వహించుకున్నట్లయితే ఈ యొక్క తెగుళ్ళను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా తర్వాత మొక్కజొన్న పంట. మొక్కజొన్న పంట ఎక్కువగా నీటిని తట్టుకోలేదు కాబట్టి పొలం నుండి నీటిని వెంటనే తీసివేయాలి. అదేవిధంగా అధిక వర్షాల వలన నేలలో భాస్వరం లోపం ఏర్పడి మొక్కలన్నీ ఊదా రంగులోకి మారే అవకాశం ఉంటుంది. కావున వర్షాలు నిలిచిన తర్వాత మాత్రమే పాలీఫీడ్ అనగా మూడు పంతొమ్మిది త్రిబుల్ నైన్టీలు అనేటువంటి మందును ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఫాస్ఫరస్ సంబంధిత లోప లక్షణాల నుండి మనం పంట పొలాన్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సోయా చిక్కుడు చూసుకున్నట్లయితే అధిక వర్షాల వలన మనకి వేరుకుళ్ళు ఎక్కువగా ఆశించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బ్యాక్టీరియా తెగుళ్ళు కూడా ఈ యొక్క వాతావరణ మార్పుల వల్ల ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి బ్యాక్టీరియా సంబంధిత తెగుళ్ళకైతే మనకి స్ట్రెప్టోమైసిన్ టెట్రాహైడ్రోక్లోరైడ్ అనగా ప్లాంటామైసిన్ అనేటువంటి మందును సున్నా పాయింట్ నాలుగు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా మనకి వివిధ ఇతరత్ర ఆకు తెగులు, ఆకుమచ్చ తెగులు గమనించినట్లయితే వర్షం నిలిచిన తర్వాత ప్రోపికోనజోల్ లీటర్ నీటికి ఒక మిల్లీలు లేదా కార్బండజం మరియు మ్యాంకోజెబ్ కలిపి ఉన్న మిశ్రమాన్ని మనకి రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. తద్వారా ఈ యొక్క ఆకుమచ్చ తెగులు నుండి నివారించుకునే అవకాశం ఉంటుంది. వేరుకుళ్ళు తెగులు గమనించినట్లయితే మూడు గ్రాములు కాపర్ ఆక్సిక్లోరైడ్ మందును లీటర్ నీటికి కలిపి నేల బాగా తడిచేటట్లుగా మొక్క మొదలు చుట్టూ పోయడం వలన ఈ యొక్క తెగులు నుండి అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాణిజ్య పంటలు చూసుకున్నట్లయితే పసుపు ప్రధానమైనటువంటిది. అదేవిధంగా పత్తి కూడా. పసుపులో చూసుకున్నట్లయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో పసుపు పంటలో ఆకుమచ్చ తెగులు అలాగే మర్రాకు తెగులు ఆశించేటువంటి అవకాశం కూడా ఎక్కువగా గమనించవచ్చు. వర్షాలు తగ్గిన తర్వాత ఈ యొక్క తెగులు నివారణకు మనకి సున్నా పాయింట్ నాలుగు గ్రాములు ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ మరియు టెబుకొనజోల్ అనేటువంటి పొడి మందును మనకి పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఉధృతిని బట్టి ఇదే తెగులు మందును పదిహేను రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసుకోవాల్సిందిగా సూచన. పత్తి పంటలో చూసుకున్నట్లయితే ముంపుకు గురైన పత్తి పంటల్లో వడలు తెగులు ఆశించడానికి ఎక్కువగా అనుకూలం. కావున మురుగునీటిని పొలం నుండి తీసివేసి వర్షాలు తగ్గిన తర్వాత కోలుకోవడానికి మూడు గ్రాములు కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా కాపర్ హైడ్రాక్సిక్లోరైడ్ అనేటువంటి మందును మనకి మూడు గ్రాముల చొప్పున నేల తడిసే విధంగా మొక్క మొదలు దగ్గర పిచికారీ చేసుకున్నట్లయితే ఉపయోగకరంగా ఉంటుంది. లేదా మనకి తెగులు మందులైనటువంటి కార్బండజిమ్ మరియు మ్యాంకోజెబ్ కలిపి ఉన్న మిశ్రమ మందు అయితే రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి బాగా తడిచేటట్టుగా మనం చెట్టు చుట్టూ పోసుకున్నట్లయితే సమర్థవంతంగా ఈ యొక్క వడలు తెగులు నుండి నియంత్రించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కంది పంట చూసుకున్నట్లయితే నీటి ముంపుకు గురైన పంటల్లో ఫైటాఫ్థెరా ఎండు తెగులు ఆశించడానికి చాలా అనుకూలం. ఈ యొక్క తెగుళ్ళను గమనించినట్లయితే నివారణకు మనకి రెండు గ్రాముల మెటలాక్సిల్ మరియు మ్యాంకోజెబ్ కలిపి ఉన్న మిశ్రమ మందును లీటర్ నీటికి కలిపి నేల బాగా తడిచేటట్టుగా మొక్క మొదలు దగ్గర పోసుకోవాలి. అదేవిధంగా ఇతరత్ర కూరగాయలు చూసుకున్నట్లయితే మనకి టమాటా, వంగ, మిరప, అలాగే మనకి అక్కడక్కడ బంతి పంటల్లో నారుమడులు కూడా నారుకుళ్ళు ఆశించి ఈ యొక్క పంట నష్టం కలుగజేయడానికి ఎక్కువగా ఇప్పుడున్నటువంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వీటి నివారణకు మూడు గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ మందును లీటర్ నీటికి కలిపి బాగా తడిచేటట్టుగా మొక్క మొదలు దగ్గర చుట్టూ పోసుకున్నట్లయితే చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. తరువాత మనకి వర్షాధార పంటలైనటువంటి ముఖ్యంగా పత్తి, మొక్కజొన్న పంటల్లో చూసుకున్నట్లయితే ప్రస్తుతం కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు గాను మనం ఇంతకుముందు వేసినటువంటి పంట పొలాల్లోని ఎరువులు కొట్టుకుపోవడం జరుగుతుంది. కాబట్టి దాని సవరణకు గాను వర్షాలు నిలిచిన తర్వాత మనకి ఎకరానికి ఇరవై కిలోల యూరియా అలాగే ఇరవై ఐదు కిలోల పొటాష్ను మనం పంట పొలాలకు అందించినట్లయితే మళ్ళీ తిరిగి పంట పొలాలు ఆరోగ్యంగా ఉండడానికి తోడ్పడుతుంది. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు ప్రస్తుతం కురుస్తున్న అధిక వర్షాల నుండి పంటల సస్యరక్షణకు చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు సస్యరక్షణ శాస్త్రవేత్త పి విజయ్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆ, ఆయిల్ పామ్ మొక్కల మీద ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి నాలుగు సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం నలభై రెండు వేల రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్ కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు ముప్పై వేల రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే అను అను సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయడం వల్ల ఉన్నటువంటి ఉన్న భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
ఈ ఆయిల్ పామ్ చెట్లు మన రైతుల సామాజిక, ఆర్థిక జీవితాన్ని మార్చగల సామర్థ్యం కలిగి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని అనుముల గ్రామంలోని ఆయిల్ పామ్ తోటను మీరు చూస్తున్నారు. ఆయిల్ పామ్ ఒక అధిక ఉత్పాదకత కలిగిన పంటగా ఆర్థిక పరంగా రైతులకు లాభదాయకంగా ఉంటుంది. ఇది ఒక హెక్టారుకు ఇతర నూనె గింజల పంటల కంటే ఎక్కువ నూనె దిగుబడిని అందించగలదు. ఆయిల్ పామ్ గెలల అన్ని ఇతర రకాల నూనె గింజల కంటే పది రెట్లు ఎక్కువ నూనె దిగుబడిని ఇస్తాయి. పూర్తిగా పెరిగిన ఆయిల్ పామ్ చెట్లు హెక్టారుకు ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నుల గెలలను ఉత్పత్తి చేస్తాయి మరియు సుమారు ముప్పై సంవత్సరాల పాటు దీని ద్వారా రైతులు ఇతర పంటల కంటే పది రెట్లు ఎక్కువ ఆదాయాన్ని పొందగలరు. అంతేకాదు, రైతులు ఈ చెట్ల మధ్య అంతర పంటలు వేసుకుని కూడా రెట్టింపు ఆదాయాన్ని పొందుతున్నారు. అనుముల గ్రామం మరియు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణకు చెందిన చిట్టూరి వెంకటేశ్వరరావు ఆయిల్ పామ్ సాగులో ఉన్న లాభాలను గుర్తించి ఆయిల్ పామ్ సాగును చేపట్టాలని నిర్ణయించుకున్నారు. చిట్టూరి వెంకటేశ్వరరావు తన గ్రామంలోని రైతులతో ఆయిల్ పామ్ సాగు గురించి తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. కానీ వారిలో ఎవ్వరూ ఆయనకు మద్దతు ఇవ్వలేదు. అయినప్పటికీ ఆయన మొదట తన పొలంలోని కొంత భాగంలో ఆయిల్ పామ్ మొక్కలను పెంచడం ప్రారంభించారు.
ఉద్యాన శాఖ సలహాలను అనుసరించి ఆయిల్ పామ్ మొక్కలను తొమ్మిది ఇంటూ తొమ్మిది ఇంటూ తొమ్మిది మీటర్ల త్రిభుజ ఆకారపు దూరాన్ని పాటించి నాటారు. ఆయన తన పొలం చుట్టూ జీవకంచె ఏర్పాటు చేసుకున్నారు. సుమారు మూడు నాలుగు సంవత్సరాల తర్వాత గెలలతో ఉన్న ఆయిల్ పామ్ చెట్లు చిట్టూరి వెంకటేశ్వరరావునే కాకుండా గ్రామంలోని ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచాయి.
ఆయిల్ ఫామ్ ఫస్ట్ రెండు వేల పదమూడులో నేనే వేసాను. ఫస్ట్ రైతుని నేనే. నేను వేసినప్పుడు అందరూ రైతులు నన్ను అవహేళన చేశారు. ఏయో పిచ్చి మొక్కలు వేశారు, ఈయన పిచ్చి రైతు, మూడు పంటలు పండే పొలాన్ని అంతా ఏదో పిచ్చి చెట్లు పెట్టారు అని నన్ను చాలా ఇబ్బంది అవహేళన చేశారు. చేసినా సరే నేను భరాయించాను. నాలుగేళ్ళు ఆ కంపెనీ వాళ్ళతోటి ఇదయ్యి వాళ్ళు నాకు సహకరించి అన్నీ ఇది చేశారు. తర్వాత నాలుగు నాలుగు మూడేళ్ళు దాటాక గెలలు వచ్చినాయి. గెలలు వచ్చాక అందరూ కూడా సంతోషించను. వాళ్ళు కూడా బాగా చేశాడు, నిలబెట్టారని చెప్పేసి కంపెనీ వాళ్ళు అన్నారు, రైతులు ఒప్పుకున్నారు. ఇవాళ నన్ను చూసి అందరూ ఫాలో అవుతున్నారు. ఇది జరిగింది. కంపెనీ వాళ్ళు, ఉద్యోగ అధికారులు అందరూ నన్ను ప్రోత్సహించారు, అందరూ నాకు హెల్ప్ చేశారు. దాన్ని బట్టి నేను ముందుకెళ్ళగలిగాను. దానివల్ల ఇవాళ నిలబడ్డాను. నా నన్ను చూసి అందరూ ఇంప్రెషన్గా తీసుకుని రైతులు ఇవాళ ముందుకెళ్తున్నారు. దాని గురించి ఆయిల్ పామ్ గురించి చెప్పాల్సింది చాలా ఉంది. చాలా వేయాల్సిన పంట, దాన్ని తీసేసేది ఏం కాదు. పాడి పంటలు, పాడి బర్రె ఎంతో అదంతా ఎప్పుడు ఇన్కమ్ వస్తూనే ఉంటుంది.
పామాయిల్ సాగు చేయటంలో చాలా సందేహాలు, అనుమానాలు, భయాలు ఉండేవి. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత అద్భుతమైనటువంటి పంట దిగుబడి రావటము, దాంతో ఆ భయాలన్నీ కూడా పోయేవి. సాగు చేయటం ఖరీదైంది కూడా ఏమి కాదు. రెండవది, పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే అనుమాన సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయటంలో ఉన్నటువంటి ఉన్న భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
National Mission on Edible Oils oil palm N M E O P క్రింద రైతులకు ఆర్థిక మరియు సాంకేతిక సహాయాన్ని అందిస్తున్నారు. అలాగే ఆయిల్ పామ్ మొక్కలు నాటడం, నిర్వహణ మరియు అంతర పంటలు, సూక్ష్మ సేద్యం, డిజిటల్, ఎలక్ట్రిక్, సోలార్ పంపు సెట్లు, బోరు బావులు, గెలలు కోయడం కోసం అవసరమైన పరికరాలు మరియు పాత మొక్కలను తీసివేసి మళ్లీ కొత్తవి నాటుకోవడానికి సబ్సిడీలు కల్పిస్తారు. అంతేకాకుండా వెర్మీ కంపోస్టు యూనిట్లు నిర్మించడానికి సంబంధిత యంత్రాలు మరియు సామగ్రి కొనుగోలుకు కూడా ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ మిషన్ కింద రైతులకు ఒక లక్ష నుండి ఐదు లక్షల వరకు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి నాలుగు సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం నలభై రెండు వేల రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్పు కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు ముప్పై వేల రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
చిట్టూరి ఇప్పుడు ఎన్ఎంఈఓపి మద్దతుతో మరింత భూమిని ఆయిల్ పామ్ సాగు కిందకు తీసుకురావాలని ప్రణాళిక రూపొందించారు. ఆయిల్ పామ్ సాగు మన దేశ రైతులకు వరంగా మారింది. రైతులు ఆయిల్ పామ్ సాగు ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని మరియు సమృద్ధిని సాధించగలరు.
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న మూడు రోజుల్లో అంటే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో భారీ వర్షాలు జిల్లాలో అక్కడక్కడ కురిసే అవకాశాలున్నాయి. పగటి ఉష్ణోగ్రత గరిష్టంగా ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్గా నమోదు కావచ్చు. అదేవిధంగా పదహారు మరియు పంతొమ్మిది తేదీల్లో అతి భారీ వర్షాలు జిల్లాలో అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. వాతావరణ సూచనలు విన్నారు. రైతు సోదరులకు గమనిక, భారత ప్రభుత్వ వాతావరణ శాఖ సూచన ప్రకారం ఈ మూడు రోజులు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున మత్స్యకారులు ఎవరూ చేపల వేటకు వెళ్లకూడదని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు. కావున మత్స్యకారులు చెరువులో, కాలువలో, నదుల్లో, ఎస్ఆర్ఎస్పి రిజర్వాయర్లో, గోదావరి నదిలో చేపలు పట్టేందుకు వెళ్ళవద్దని కోరడం జరిగింది. గమనిక విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి మిశ్రమ వ్యవసాయంలో పెరటికోళ్ల పెంపకం గురించి వివరాలు వింటారు. మన దేశంలో రైతులు ఎక్కువగా ఏకపంట విధానాన్ని అమలుపరుస్తున్నారు. ఈ ఏకపంట విధానం లాభదాయకంగా ఉండకపోగా భూసారాన్ని మరియు వాతావరణ సమతుల్యాన్ని దెబ్బతీస్తుంది. వ్యవసాయం లాభసాటిగా ఉండాలంటే వ్యవసాయ అనుబంధ రంగాన్ని కూడా చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతులు తమ కమతంలో ప్రణాళికబద్ధంగా కుటుంబ పోషక అవసర పంటలను, పండ్ల తోటలను, కూరగాయలను, పశుగ్రాస పంటలను, మేకలు, గొర్రెలు, కోళ్ళు, తేనెటీగలు తదితర అనుబంధ వ్యాపకాలను చేపట్టే విధానాన్ని మిశ్రమ వ్యవసాయం అంటారు.
ఈ విధానంలో ప్రతి రైతు పెరట్లో యాభై వరకు కోళ్లను పెంచుకోవచ్చు. అందుబాటులో ఉన్న కీటకాలు, గడ్డి గింజలు తిని పెరుగుతూ ఉంటాయి. రైతులు అవసరాన్ని బట్టి రకాల ఎంపిక చేసుకోవాలి. అధిక గుడ్ల దిగుబడి కోసం గ్రామప్రియ, గిరిరాజు, రాజశ్రీ మరియు మాంసం కొరకు రాజశ్రీ, వనరాజ, అషీల్, కడక్నాథ్ జాతులను ఎంపిక చేసుకోవాలి. పెరటి కోళ్లకు రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండటంతో ఈ కోళ్లు కొన్ని ప్రమాదకర వ్యాధులను తట్టుకొని జీవించగలవు. వీటిపై అధిక శ్రద్ధ అవసరం లేకుండా మన పనులు చేసుకుంటూనే పెరటి కోళ్ల పెంపకాన్ని అదనపు ఆదాయంగా మార్చుకొని జీవన ప్రమాణాలు పెంచుకోవచ్చు. మరి ఇప్పుడు అనువైన జాతుల గురించి తెలుసుకుందాం. ముందుగా రాజశ్రీ కోళ్ళు. ఈ జాతి కోళ్లను శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయం వారు రూపొందించారు. ఈ జాతి కోళ్లకు రోగనిరోధక శక్తి ఎక్కువ. ఇది దేశీ నాటుకోడిని పోలి ఉండి ముదురు ఎరుపు రంగులో బలిష్టంగా ఉంటుంది. ప్రతికూల వాతావరణాన్ని తట్టుకొని అధిక మాంసం మరియు గుడ్లు అందించగలవు. గుడ్లు ప్రత్యేకంగా గోధుమ రంగులో ఉంటాయి. ఒక్కరోజు కోడిపిల్ల బరువు ముప్పై ఎనిమిది నుంచి తొంభై గ్రాములుగా ఉంటుంది. నెలకు రెండు వందల యాభై గ్రాముల చొప్పున పెరుగుతుంది. ఇరవై వారాల వయసు నుండి గుడ్లు పెట్టడం మొదలు పెడతాయి. ఇవి సంవత్సరానికి దాదాపుగా ఒక వంద అరవై నుంచి ఒక వంద డెబ్బై గుడ్లు పెడతాయి. ఇక వనరాజ కోళ్ళు. ఈ జాతిని జాతీయ కోళ్ల పరిశోధనా స్థానం రాజేంద్ర నగర్ వాళ్ళు అభివృద్ధి పరిచారు. ఇవి పెరట్లో పెరగడానికి అనువుగా ఉంటూ అధిక సంఖ్యలో గుడ్లు మరియు మాంసాన్ని ఇస్తాయి. వీటి కాళ్ళు పొడవుగా ఉండడం వలన కుక్కలు, పిల్లులు మరియు గద్దల బారి నుండి తప్పించుకోగలవు. పెట్టెలు సంవత్సరానికి నూట యాభై గుడ్ల వరకు పెడతాయి. ఈ కోళ్ళు ఐదు నెలల వయసు నాటికి రెండు పాయింట్ ఐదు కిలోల వరకు బరువు పెరిగి అధిక పోషకాలతో కూడిన మాంసాన్ని అందిస్తాయి. ఆరు వారాల వయసు దాటిన తర్వాత పెరటి వాతావరణానికి అలవాటు చేస్తే పెరట్లో తిరగటానికి వదిలివేయవచ్చు. ఇక గిరిరాజా కోళ్ళు. ఈ జాతి కోళ్లను బెంగళూరు వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు అభివృద్ధిపరిచారు. ఇవి మూడు పాయింట్ ఐదు కిలోల నుంచి ఐదు కిలోల వరకు బరువు పెరిగి ఏటా ఒక వంద నలభై నుండి ఒక వంద అరవై తొమ్మిది గుడ్లు పెడతాయి. ఎనిమిది వారాల వయసులో ఒక వంద మూడు వందల గ్రాముల వరకు వస్తాయి. తొమ్మిది వారాల వయసులో మూడు పాయింట్ ఐదు కిలోల బరువు వస్తాయి. ప్రతికూల పరిస్థితులకు తట్టుకుంటాయి. వీటి బరువు ఎక్కువగా ఉండటం వలన తొందరగా కుక్కలు, పిల్లులు, నక్కలకు దొరుకుతాయి. ఇక గ్రామప్రియ కోళ్ళు.
అధిక వ్యాధి నిరోధక శక్తి కలిగిన ఈ కోళ్లు ఆరోగ్యకరమైన గుడ్లు అందిస్తాయి. ఒకటిన్నర సంవత్సరంలో రెండు వందల యాభై గుడ్ల వరకు పెడతాయి. వీటి గుడ్లు గోధుమ రంగులో ఉంటాయి. ఇవి ఆరు నెలల వయసు వచ్చే వరకు దాదాపు రెండున్నర కిలోల బరువు పెరుగుతాయి. ఇవి మన పెరట్లో కలియతిరుగుతూ క్రిమికీటకాలను, గడ్డిజాతి మొక్కలను, వంట వ్యర్థాలను, ధాన్యపు గింజలను ఆహారంగా తీసుకొని జీవిస్తాయి. ఇక కడక్నాథ్ కోళ్ళు. ఇవి మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందినవి. ఈ కోడి మాంసంలో మాంసకృతులు ఎక్కువగా, కొవ్వు శాతం తక్కువగా ఉంటుంది. ఆరు నెలల వయసు నుండే గుడ్లు పెట్టడం ప్రారంభిస్తాయి. సంవత్సరానికి సుమారు వెయ్యి నుండి ఒక వంద పది గుడ్లు వరకు పెడతాయి. ఎటువంటి పంట వ్యర్థాలనైనా అరిగించుకోవటం వీటి ప్రత్యేకత. కోడి పిల్లలకు మొదటి వారం పాటు బ్రూడింగ్ పద్ధతిలో మేడిమి అందజేయడం అవసరం. ఆ తర్వాత పెరటి పెంపకానికి అలవాటు చేసుకోవచ్చు. దీనికి అధిక డిమాండ్ ఉండడంతో ఎక్కువ మంది రైతులు దీన్ని పెంచడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇక పెరటికోళ్ల పెంపకంలో మెలకువల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కోళ్లకు సకాలంలో వైరస్ వ్యాధులు రాకుండా టీకాలు వేయించాలి. వయసును బట్టి టీకాలు ఇవ్వాలి. ఒకరోజు వయసు కోడి పిల్లలకు మారెక్స్ వ్యాధికి, నాలుగు నుండి ఏడు రోజుల వయసు పిల్లలకి రానికేట్ వ్యాధికి, పద్నాలుగు నుంచి పద్దెనిమిది రోజులప్పుడు గంబోరా వ్యాధికి, ముప్పై ఐదు రోజుల దశలో రానికేట్ వ్యాధికి, ఆరు నుంచి ఏడు వారాలప్పుడు ఫౌల్ఫాక్స్ వ్యాధికి టీకాలు ఇప్పించాలి. చిన్నపిల్లల పెంపకంలో మొదటి ఆరు వారాలు కీలకమైనవి. ఈ సమయంలో కోడి పిల్లలు తన శరీర ఉష్ణోగ్రతను తానుగా నియంత్రించుకోలేవు. కావున పిల్లలను బ్రూడర్ కింద ఉంచి తగిన వేడి లభించేటట్లు చూడాలి. దీన్ని బ్రూడింగ్ అంటారు. ప్రతి కోడి పిల్లకు మొదటి వారం తొంభై ఐదు ఫారెన్హీట్ కల్పించి ఆ తర్వాత ఐదు ఫారెన్హీట్ ఉష్ణోగ్రత చొప్పున తగ్గిస్తూ ఆరు వారాల వరకు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఆ సమయంలో కోడి పిల్లలకు దానా మరియు నీటిని అందించాలి. మొదటి ఆరు వారాల వరకు కోడి పిల్లలు ఐదు వందల గ్రాములు శరీర బరువు కలిగి ఉంటాయి. తర్వాత కోడి పిల్లలను బయటకు విడిచిపెట్టవచ్చు. ఇక లిట్టర్ యాజమాన్యం. డీప్ లిట్టర్ పద్ధతిలో అనగా కోళ్లను నేలపై లిట్టర్ మెటీరియల్ పరిచి పెంపకం చేసినప్పుడు లిట్టర్ నందు తేమ లేకుండా చూడవలెను. తేమ ఎక్కువైన ఎడల కాక్సిడియోసిన్ అను అంతరవ్యాధి పరాన్నజీవి సంభవించవచ్చు. లిట్టర్ నందు తేమ చేరి ముద్దలు కాకుండా ఉంచుటకు క్రమం తప్పకుండా లిట్టర్ను కలియబెట్టవలెను. లిట్టర్ నందు తేమను తగ్గించుటకు పొడి సున్నంను కలపవచ్చు. వాడిన లిట్టర్ను మరలా వాడకూడదు. ఇక దానా యాజమాన్యం గురించి తెలుసుకున్నట్లయితే కోళ్ల పెంపకానికి అయ్యే ఖర్చులో డెబ్భై శాతం వరకు ఒక దానకే ఖర్చు అవుతుంది. కానీ పెరటి కోళ్ల పెంపకానికి దాన ఖర్చు తక్కువ ఉండును. పెరటి కోళ్లను పగటి వేళల్లో ఇంటి పెరట్లో మరియు పచ్చిక బయళ్ళు, పొలాళ్ళు, పొలాల్లో దొరికే గడ్డి గింజలు, కీటకాలు, నత్తలు, చెదలగు మొదలగు వాటిని ఆహారంగా తీసుకుంటాయి. మొక్కజొన్న, సజ్జలు, జొన్నలు, రాగులు, నూకలు యాభై పాళ్ళు, వరి లేదా గోధుమ తౌడు యాభై పాళ్ళు, సోయామిల్ లేదా వేరుశనగ లేదా పొద్దుతిరుగుడు, నువ్వుల చెక్క ఇరవై ఐదు పాళ్ళు మరియు వైటమిన్ లవణ మిశ్రమం రెండు పాలు కలిపి దానాగా తయారు చేసుకోవచ్చు. ఇక మార్కెటింగ్ విషయానికి వస్తే, మార్కెటింగ్ కొరకు దళారులను, వ్యాపారస్తులను ఆశ్రయించకుండా సమీప మార్కెట్లో మరియు స్థానికంగా స్వయంగా మార్కెటింగ్ చేసిన ఎడల ఎక్కువ లాభాలు పొందవచ్చు. సాధ్యమైనంత వరకు కోళ్ళు ఒకటి పాయింట్ ఐదు నుంచి ఒకటి పాయింట్ ఎనిమిది కిలోల లోపు బరువు ఉన్నప్పుడు మార్కెటింగ్ పూర్తి చేయవలెను. రెండు వందల కోళ్లను పెంచుకున్నట్లయితే ఆరు నెలల వ్యవధిలో ఇరవై వేల నికరాదాయం పొందవచ్చు. కోళ్ల సంఖ్యను బట్టి ఆదాయాన్ని పెంచుకోవచ్చును కూడా. సరైన సమయంలో టీకాలు వేయించడం, శుభ్రమైన దానా మరియు నీటిని ఇవ్వడం, కాలక్షేపానికి ప్రతిరోజు ఒక గంట సమయం వెచ్చించడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందవచ్చు. ఎండాకాలంలో ఉష్ణోగ్రత నుండి కాపాడటానికి చెట్లను పెంచాలి. కోళ్ల షెడ్డుకి దగ్గరలో కూరగాయల పందిరి వేసుకున్నట్లయితే కూరగాయలు పొందడంతో పాటు కోళ్ళకి నీడ కూడా ఏర్పడుతుంది. సాయంత్రం సమయంలో కోళ్లను పందిర్లోకి విడవడం ద్వారా అక్కడున్న పురుగులు, గడ్డి గింజలు తింటూ పెరుగుతాయి. అందుబాటులో ఉన్న Android smart phone, maps technology వాడుకొని మార్కెటింగ్ చేసుకోవచ్చు. ముఖ్యమైన పండుగలైన బోనాలు, దసరా సందర్భాల్లో అధిక ధర పొందవచ్చు. ఇంతవరకు మీరు మిశ్రమ వ్యవసాయంలో పెరటికోల పెంపకం గురించి వివరాలు విన్నారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.